గంజాయి విముక్త తెనాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారం రోజుల లోపే తెనాలిలో ఎక్కడ కూడా గంజాయి విక్రయం జరగకుండా చూసుకునే బాధ్యత మా అందరి. మున్సిపాలిటీలో శానిటేషన్ విషయంలో చాలా మంది పాపం ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ ఆ డ్రైన్ల పరిస్థితి చూడండి ఒకసారి, ఎట్లా బతుకుతున్నాము మేము. ఈ కాలువల మరమ్మతులు లేదా కాలువల కనీసం గతంలో చేసే ప్రతిరోజు శానిటేషన్ కూడా ఈరోజు చేయడం లేదు, వారానికి ఒకసారి వస్తున్నారు, ఇబ్బందికరంగా ఉందని చాలా మంది పాపం ఎంతో ఆవేదనతో
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.
వ్యక్తపరిచారు.
అందరికీ నమస్కారం. నేను మీ వెంకటరమణని. ఇటీవల తెనాలిలో నూతనంగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రయత్నానికి అప్పుడే తొలి అడుగులు వేస్తూ ఉన్నారు. ఇప్పటికే అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ, స్థానిక నాయకత్వంతో అధికారులని సమన్వయపరుస్తూ క్షేత్రస్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు నాదెండ్ల మనోహర్ గారు. చెప్పిన వాగ్దానాల్ని కేవలం నోటి మాటలకే పరిమితం చేయకుండా వాటి వాగ్దానాలన్నీ కూడా అమలుపరిచి చూపిస్తాను అనే విధంగా ఆయనకి ఆయన ముందుకు సాగుతున్నారు. మరి ఈ క్రమంలోనే తెనాలి పట్టణంలో చాలా సిల్టుతో గుర్రపు డెక్కాకుతో పోయినటువంటి అనేక ప్రధానమైన కాలువల్లో ఆయన అధికారులతో కలుపుకొని సిబ్బంది చేత వాటిని తొలగించే ప్రయత్నం చేస్తూ ముందుకెళ్తున్నారు. ఎందుకంటే ఇది వర్షాకాలం కావడంతో నీళ్లు నీళ్లు అనేవి నిలబడితే అనేక రకాల వ్యాధులు వస్తాయి. అలాగే పట్టణంలో వీధులన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా తయారయ్యే ప్రమాదం ఉందనే ఉద్దేశంతో ముందు జాగ్రత్త చర్యగానే తొలి దశగా ఆయన తీసుకున్నటువంటి సమీక్షా సమావేశాల్లో ప్రాథమికంగా మున్సిపల్ అధికారులతో కూడా ఒక సమీక్షా సమావేశం నిర్వహించి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. తెనాలి డిఎస్పి ఎం రమేష్ ఆధ్వర్యంలో three town circle inspector N Ramesh తన సిబ్బందితో గంజాయి వేట సాగించారు. ప్రధానమైనటువంటి ఒక వ్యక్తిని పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చి తెనాలిలో ఒక టైలరింగ్ షాప్లో పనిచేస్తూ ఒరిస్సా నుంచి గంజాయి తీసుకొచ్చి తెనాలిలో అనేక ప్రాంతాల్లో విక్రయిస్తున్నటువంటి ఒక ప్రధానమైన వ్యక్తితో పాటు ఒక ఏడుగురు సభ్యుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది నాదెండ్ల మనోహర్ ఇచ్చినటువంటి వాగ్దానం, నాదెండ్ల మనోహర్ కఠిన నిర్ణయాలకి ఒక ఉదాహరణగా చెప్పవచ్చు.
అయిన తర్వాత కూడా మరి స్థానిక మరి ఎమ్మెల్యే గారు మనోహర్ సార్ కూడా మొన్న మేము మర్యాదపూర్వకంగా కలిసినప్పుడు ఈ గంజా అనేటువంటిది తెనాలి కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడ ఉండకూడదు, మీరు Tenali three town police station లిమిట్స్లో గంజాయి గంజాయితో పొజిషన్ ఉన్నటువంటి ఎనిమిది మంది వ్యక్తుల్ని three town Tenali three town inspector గారు రమేష్ బాబు గారు నిన్న ఫోర్ థర్టీకి ఈ బాలాజీరావుపేటలో ఉన్న అవుట్స్కట్స్ దగ్గర అరెస్ట్ చేస్తాం జరిగింది.
ఆ, ఈ కేసులో ఏ వన్ అయినటువంటి మహమ్మద్ షఫీ సర్దార్, ఇతను వెస్ట్ బెంగాల్. ఇతను గత సంవత్సరం నుంచి కూడా తెనాలిలో ఉంటూ ఒక టైలరింగ్ ఆ, టైలరింగ్ నే- షాప్లో పనిచేస్తూ ఇతను ఈ వెస్ట్ బెంగాల్ ఆ, సంబంధించి ఒరిస్సా ఆ- ఆ ఒరిస్సా ప్రాంతంలో అన్నోన్ పర్సన్స్ దగ్గర ఆ గంజా కొని ఈ తెనాలి ప్రాంతంలో ఆ, చాలామందికి ఇచ్చి ఆ, వాళ్ళ ద్వారా సరఫరా చేయిస్తున్నాడు.
ఏదైనా చెప్పిన హామీల్ని నెరవేర్చే క్రమంలో తొలి అడుగులు వేస్తున్నటువంటి నాదెండ్ల మనోహర్ భవిష్యత్తులో క్షేత్రస్థాయిలో అన్ని సమస్యల పరిష్కార విషయంలో తెనాలి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చి అభినందనలు అందుకుంటారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.